BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహావిష్కరణ పోస్టర్ విడుదల చేసిన వైయస్సార్ మండల కన్వీనర్ నీల భాస్కర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైయస్సార్ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు మద్దెల రవీంద్ర, ఉర్దూ అకాడమీ రాష్ట్ర డైరెక్టర్ అబ్దుల్ కలీం రావడం జరిగినది. వీరు మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడగాని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం లేదని, అలాంటిది విజయవాడ నడి ఒడ్డున అంబేద్కర్ విగ్రహం మరియు స్మృతివనం అంబేద్కర్ గారి గుర్తులుగా ఆడిటోరియం నిర్మించడం జరిగిందని, ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ తరలి రావాలని కోరడమైనది. దళిత నాయకుడు విఠల మల్లిగారి వెంకటస్వామి మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి దళితులపైన ప్రేమతో ఎవరు ఇంతవరకు ఎక్కడ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టలేదని ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ సేవాదళ అధ్యక్షులు శివారుపల్లి సుధాకర్, వైయస్సార్ నాయకులు ఖాదర్వల్లి, రాజాబాబు, విశ్వనాథ్, భాష తదితరులు పాల్గొన్నారు.
మరి యొక్క మా ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఈ విగ్రహం పంతొమ్మిది తారీఖు ఏర్పాటు చేసిన సందర్భంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ తండోపతండాలుగా హాజరై ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. నేను మద్దెల రవీంద్ర, అన్నమయ్య జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు. ఈ నెల పంతొమ్మిదో తారీఖు మన రాష్ట్ర నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన జిల్లా నుంచి, మన పీలేరు కాన్స్టిట్యూషన్ నుంచి దళితులందరూ, దళితులే కాదు అణగారిన కులాలకు సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రతి ఒక్క పేద పేదలందరూ కలిసి ఈ కార్యక్రమానికి హాజరయ్యి విజయవంతం చేయవలసిందిగా విన్నవించుకుంటాను.
పీలేరు పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలంలో పంచాయతీ ఆఫీస్లో పంచాయతీ
విను వద్దు, విను వద్దు, మన వాల్మీకి
పంచాయతీ ఆఫీస్లో ఎస్సీ నాయకులు, మైనార్టీ నాయకులు అందరూ హాజరైనారు. రేపు విజయవాడ నగర నడిబొడ్డులో అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. జనవరి పంతొమ్మిదో తేదీ నలుమూల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, పౌరులు అందరూ హాజరై విజయవంతంగా నడిపించాలని ఈ దళ దళిత నాయకుల తరఫున వేడుకుంటున్నాము. ఇంకో విషయం ఏమంటే, భారత రాజ్యాంగవేత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన విజయవాడ నడిబొడ్డు నడిబొడ్డులో విగ్రహాన్ని ఆవిష్కరించడం మనం గర్వించదగిన విషయం. ఈ మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మనం రుణపడి ఉన్నాము. ఆయన మన దళితులకు సమన్వయం చేస్తున్నారు. ఎప్పుడూ భవిష్యత్తులో ఆయన మర్చిపోకూడదని పదే పదే విన్నవిస్తున్నాను.
మన విజయవాడ నగరంలోని నడిబొడ్డున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేసి దార్శనికుడు, మన భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నాలుగు వందల నాలుగు వందల నాలుగు వందల నాలుగు కోట్ల వ్యయంతో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో నిర్మిస్తున్న ఈ విగ్రహం చూపర్లను కనువిందు చేస్తోంది. నేను కూడా ఇటీవలే స్మృతివనాన్ని సందర్శించాను. అక్కడ ఒక ఆడిటోరియం, ఇంకా ఒక మినీ థియేటర్, ఇంకా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. అంబేద్కర్ గారి
కన్వెన్షన్
అంబేద్కర్ గారి జీవిత చరిత్రను వివరించే ఒక ఆడిటోరియంను కూడా ఏర్పాటు చేశారు.
కన్వెన్షన్.
మన ముఖ్యమంత్రి వర్యులకు మన అణగారిన వర్గాలపై ఎటువంటి ప్రేమ ఉందో, ఏ పాటి చిత్తశుద్ధి ఉందో ఇది దానికి చెప్పడానికి ఇది ఒక నిదర్శనమని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో ఒక సామాజిక విప్లవం వచ్చింది. సామాజిక సాధికారత సాధించేందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్న కృషి ప్రశంసనీయం. గతంలో ఎప్పుడు కానీ, గత కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాల్లో ఎప్పుడు కానీ మన అణగారిన వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చిన పాపాన పోలేదు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను నా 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 అంటూ వాళ్లకు తన తర్వాత ఉన్న ఉప ముఖ్యమంత్రి స్థానాల్లో పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు. మంత్రివర్గంలో ఇరవై ఐదు మంది మంత్రులుంటే పదిహేడు మంది మంత్రులు బీసీ వర్గానికి చెందిన వారు ఉన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రులు ఐదుగురు ఉంటే నలుగురు, అంటే ఎనభై శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కేటాయించారు. ఆ విధంగా తొలి నుంచి పరిపాలనను మనకు సా సమ సమ పరిపాలనను అందిస్తున్న సమ సమాజ స్థానం, సమ సమాజ నిర్మాణానికి కష్ట కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి వర్యులను ప్రతి ఒక్కరూ ఆదరించాలి, అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ నెల ఇరవై తొమ్మిదిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ సారీ ఈ నెల పంతొమ్మిదిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారి చేతుల మీదుగా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరుగుతోంది. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర నలుమూలల నుంచి అణగారిన వర్గాలందరూ వర్గాలకు చెందిన వారందరూ హాజరై విజయవంతం చేయాలని, ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించాలని కోరుకుంటున్నాను. అందరూ తరలి రావాలి, తరలి రావాలి, తరలి రావాలి. జై భీమ్, జై జగన్.
జై భీమ్. జై.